మంత్రి అయ్యాను, నేను రాను, మీరు వెళ్ళండి అంటే మీరు రాపితే నేను రాను అన్నాడు, వెళ్ళను అన్నాడు.
హ్మ్.
అది మీ ఇష్టం, నేనైతే రాను. వాడి డ్యూటీ వాళ్ళు చేసుకుంటారు, మన డ్యూటీ మనం చేసుకుంటాం. పరిచయం చేసుకున్నాం అంతేగాని పత్రికలు ఇళ్ళకి కట్టి ఆ రోజు వెళ్ళకూడదు, తప్పుగా ఉంటుంది, అపార్థం చేసుకుంటుంది సమాజం, మనకు వద్దు అనేసి. అయినా ఇతను వెళ్ళాడు కొన్నాళ్ళు అయినా వెళితే అతను ఇక నా మీద అబద్ధాలు చెప్పటం, నేను కరప్టట
సో మిమ్మల్ని ఎందుకు ఇక్కడ దూరం చేయాలని చూశారు?
విశ్వ ప్రయత్నం చేశాడు. ఎందుకంటే మధ్యన అడ్డవాడు వీడు అన్నీ తెలిసినాడు, తెలిసినాడు అంటే మన పనులవు మన ప్లాన్ చేస్తాం.
సో వాళ్ళు అప్పటికి ప్లాన్ చేసుకున్నారా? అంటే రామోజీరావు గారు, chandrababu naidu గారు పార్టీని తీసుకోవాలని ప్లాన్ చేసుకున్నారా?
chandrababu naidu లేడు అప్పుడు, లేడు.
అప్పటికి లేదు. ఓకే.
బిగినింగ్లో జరిగింది చెప్తున్నాను.
ఆ! ఆ!
బిగినింగ్ నుంచే యాంటీగా మొదలెట్టాడు, మనకి యాంటీగా చెప్తే ఇతను నాకు చెప్తూ అమాయకంగా నాకు చెప్తూ వచ్చాడు.
ఆహా!
అతను చెప్పినవన్నీ నాకు చెప్తూ వచ్చాడు.
ఓకే.
విను విను ఇంకా ఏం చెప్తాడో విను, ఇతను ఎవరో ఏంటో ఎలా చేసి వచ్చాడో ఏంటో పచ్చళ్ళు అమ్ముకుంటూ వచ్చి ఇక్కడికి వచ్చాడని చెప్పాను. నేను అవన్నీ చెప్తూ వచ్చాను, వింటూ ఉన్నాడు. నీ మనసు చెడిపోతుంది, ఇలాంటి వాళ్ళతో అందరినీ కలవాల్సిన పని లేదు, వాళ్ళ పత్రిక పిల్లల్ని చేసుకుంటారులే, నీ మీద వ్యతిరేకతలు ఉంటారు, నా మీద వ్యతిరేకతలు ఉంటారు, ఇది రాజకీయం, పబ్లిక్లో పడ్డాం అంటే విజయభాస్కర్ రెడ్డి నాకు చెప్పాడు ఫోన్ చేసి, నువ్వు వాడితో ఎక్కడ సంభాళిస్తావా, వాడి తెలివితేటల ముందు నువ్వు ఎక్కడ తట్టుకుంటావు అని ఫోన్ చేశాడు అని నాకు నాతో చెప్పాడు రామారావు. అంటే నీకేమైనా అనిపిస్తుందో నీ మనస్సాక్షిగా నువ్వు నడువు, అంతేగాని ఎవరో చెప్పిన మాటలు కాదని చెప్పాడు.
హ్మ్.
బిగినింగ్ నుంచి అతన్ని నన్ను విడగొట్టాలని చాలా శక్తులు పనిచేసింది.
హ్మ్. ఓకే.
అందులో రామోజీ ఇంటికి పిలిచి వీడు తిండిపోతు, రామారావుతో తిండిపోతు, అరిసెలు బూరెలు గారెలు ఎన్ని పెడుతుంటే రోజు పోతున్నాడు. రోజు పోయి అక్కడ ఈ మాటలన్నీ వింటున్నాడు. విని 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 మొత్తానికి మన మీద యాంటీగా తిప్పడానికి అవకాశం. ఇంతలో అల్లుడు వచ్చాడు.
హ్మ్.
అల్లుడు వచ్చి కూతురేమో ప్రసవించను నేను, వాడిని పార్టీలో చేర్చుకుంటుంది. ప్రసవించను ఎవరిని, ఇప్పుడు ఈ లోకేష్, నేను ప్రసవించను వాడిని పార్టీలో చేర్చుకోకపోతే అని అల్లుడు పార్టీలో.
లోకేష్. ఆ! ఆ!
దీంతో సతమతం అయిపోయి అతను ఒకరోజు నేను వస్తూ ఉన్నప్పుడు నైజాం గారి గోడ పక్కన కారు ఆపి నన్ను ఆపమన్నాడు. ఆపాను. అటు నుంచి, ఏంటి బ్రదర్ నువ్వు వాళ్ళకి అంతసేపు టైం ఇస్తున్నావంటే ఎమ్మెల్యేలు మాట్లాడటానికి, వాళ్ళ చెప్పులు కాళ్ళు చెప్పు కాలు కాలు చెప్పులు వాళ్ళు ఉంటే ఉంటారు, పోతే పోతారు, వాళ్ళకి అంతసేపు మాట్లాడటానికి ఎందుకు అవకాశం ఇచ్చావు నా మీద.
హ్మ్. ఎవరు రామారావు గారు చెప్పారు. ఆ!
నీకు తెలియదు, నిన్నటిదాకా వాళ్ళు ఏమీ లేరు, కానీ వాళ్ళు ఎమ్మెల్యేలు, ప్రభుత్వంలో భాగస్వాములు, మనం వాళ్ళతో కూడా సంప్రదించి కార్యక్రమాలు చేయాలా, వాళ్ళ వెంట పెట్టుకు పోవాలా, అలా మాట్లాడొద్దు, నువ్వు ఎక్కడ మాట్లాడు, నా దగ్గర మాట్లాడు.
ఎమ్మెల్యేలు.
నా చెప్పులు పెట్టి కల్పిస్తాను, వాళ్ళు ఏంటి ఎమ్మెల్యేలు, ఏంటి ఎమ్మెల్యేలు అని అహం పెరిగిపోయి ఇంటికి పోయి మళ్ళీ అప్పుడు మాకు సెల్ ఫోన్లు లేవు. ఇంటికి పోయి మళ్ళీ ల్యాండ్ ఫోన్ చేసి ఒకటే దుంపలు ఈ గన్మెన్ వచ్చి మళ్ళీ నాకు బెడ్రూమ్లో గన్ తీసి చెప్పు తీసుకో, ఎవరా ఎమ్మెల్యేలు నన్ను అపోజ్ చేసి పిచ్చి కూతలని పాడు పాడు చేసి, రేపు పొద్దునే నువ్వు నేను బెంగళూరు వెళ్తున్నాం, ప్లేన్లో మాట్లాడతాను అన్ని విషయాలు, అనవసరంగా ఉద్రేకపడి ఇలా ఫోన్లు ఉపయోగపడుతుంటే మంచిది కాదని చెప్పి బ్రతిమాలి ఫోన్ పెట్టి ఎన్ని బాధలు పడ్డానని అతనితో. ఇదంతా లోకానికి తెలియదు కదా. అబ్బే ఎవడో గేదెలు కాసేవాళ్ళు వాళ్ళ గ్రామాల్లో ఉంటారే బూతులు తిట్టుకుంటూ చాలల్లో, అలాంటి మనిషి అండి అతని క్యారెక్టర్.
రామారావు గారు. ఆ!
ఒక్క సరైన మాట. ఆ ఇందిరాగాంధీ గారి రెండో కోడలు వచ్చింది కదా, ఆమె దరిద్రం నాకు దరిద్రం.
కానీ ఇప్పుడు
ఆ రోజుని 10 రోజులు లేటుగా వచ్చావు మా, 10 రోజులు ముందు వస్తే నిన్నే పార్టీ అధ్యక్షుడిగా చేసి నేను తిరిగేవాడిని, ఈ కర్మ నాకెందుకమ్మా అంటే వీడు సినిమా యాక్టరా థూ అని ఉమ్మేసిపోయింది. డైటీ ఫేరు మేనర్స్ లేవు పోడు లేవు అని ఉమ్మేసి వెళ్ళిపోయింది.
ఆ!
ఉమ్మేసి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి వచ్చినట్టుగా ఆ అమ్మాయి భర్త నేను చాలా స్నేహితులు. ఎవరు? సంజయ్ గాంధీను నేను యూత్ కాంగ్రెస్ నుంచి.
హ్మ్.
ఈ పని చేసేవాడిని కాదు, ఆ అమ్మాయిని పెట్టేసి నేను తిరిగేవాడిని అయిపోయేది. వచ్చిన సీట్లు వచ్చాయి. ఇతను రానిచ్చేవాడు కాదు, ఇతను నా మీద ఫోర్స్ చేసి వచ్చాడు.
ఓకే.
అతను నేను రమ్మనలేదు అట్లా.
బట్ ఇప్పుడు చాలా మంది చెప్పేదంటే భాస్కర్ రావు గారే ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచారు.
ఏదన్నా ఏమండి మీరు నా బుక్ ఇస్తా, ఇంగ్లీష్లో కావాలా తెలుగు కావాలా ఏది కావాలి?
తెలుగు.
నా బుక్ ఇస్తా చదవండి, నీకు రెండు ఇస్తా, ఒకటి నీకు ఇస్తా, ఒకటి నీ స్నేహితుడు కూడా. చదువుకుని నాతో ఒక రోజు కదా
ఆ!
భగవంతుడి ఎదుట కూర్చుని దేవుడి ఎదుట చూసి రాశా. ఒక్క మాట పొల్లుపోతే నేను ఇలా ఉండను,
హ్మ్.
ఒక్క అబద్ధం అందులో రాస్తే నేను ఇలా ఉండను.
బట్ మీరే విలన్ ఆ ఎపిసోడ్‌లో మీరే విలన్ అని.
సత్య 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 ధర్మాలు తప్ప నాకు ఇంకోటి లేవు. విలన్గా సృష్టించింది రామోజీ.
ఆ!
దాన్ని ఫాలో అయ్యారు పబ్లిక్ పిచ్చగా. అప్పుడు ఆ పబ్లిక్ ఆ పేపరు అంతా నడుస్తుంది కదా, వాళ్ళు ఏది రాస్తే అది ఎప్పుడు నిజం.
ఓకే.
రామోజీ నేను చంపించేస్తానని చెప్పని ఆ ఈనాడు పేపరు పైన బంగ్లా పైన కంకర్రాడు ఒక లారీ పెట్టుకుని పడుకున్నాడు అక్కడ.
ఓకే.
పైనుంచి కంకర్రాళ్ళు వేసి కొట్టవచ్చు అని నా మనుషులు వెళ్తే నేను అటువంటి చంపించేస్తాను. నేను ఆ గవర్నర్కి చెప్పాడు. గవర్నర్ నన్ను పిలిచి అడిగాడు, చంపిస్తే నేను మనుషుల్లో చంపే మనిషిని కాదండి, వాళ్ళు ఎంత నా మీద దుర్భాషలాడినా దుష్ప్రచారం చేసినా అలాంటి పనులు చేయను. మరి అతనికి ఏం పుట్టిందో ఏమిటో, మొట్టమొదటి నా ఇంటికి వచ్చాడు, ఎవడో జర్మనీ నుంచి ఫోన్ చేశాడు, ఇప్పుడు కమ్యూనిస్టు కార్డు హోల్డర్ రోడు ఇలా తయారయ్యాడు, మనం ఏం చేస్తాం అని చెప్పిన గవర్నర్ చెప్పి. కనుక అదేదో కొంతమంది మనుషులు ఇష్టపడతారు, కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళకి అడ్డం వస్తున్నాం అని దుర్భాషలు ఆడుతారు. మనమేం అడ్డారు, అలా తెలియగలాడు అక్కడ ఉండకూడదు, పార్టీ వాడు సృష్టించాడు, అమ్మో వీడు ఉండకూడదు, నేనే పార్టీ పెడదాం అనుకుంటే వీడే పెట్టేశాడు, వాడు పార్టీ పెడదాం అనుకున్నాడు, నేనే పెట్టేశానని అందుకని ఆడికొన్న ఛాన్స్ పోయిందట, ఆడి కక్ష.
ఓకే.
ఇలా డెవలప్.
ఇప్పుడు కానీ ఇప్పుడు దాని తర్వాత మొన్న ఒక టీవీ షోలో బాలకృష్ణ గారు అంటే
సినిమాలు
బాలకృష్ణ గారు మొన్న ఒక అన్స్టాపబుల్ షోలో ఒక చెప్పడం జరిగింది సార్, ఆ రోజు chandrababu naidu గారు చేసింది తప్పే కాదు అని వీళ్ళు సమర్థించారు. వీళ్ళు వారసులందరూ
చెప్తారు, చెప్పకపోతే ఎట్లా? వాళ్ళ భావన వాళ్ళు కాదనుకుంటే వాళ్ళ సిస్టర్ ఏమవుతుంది, వాళ్ళ భావన వాళ్ళు కాదనుకుని ఎందుకు చెప్తారండి? వాళ్ళ భావన సమర్థిస్తేనే కదా వాళ్ళకి మళ్ళీ సినిమాలు, మళ్ళీ పార్టీ పగ్గాలు, మంత్రులు, ముఖ్యమంత్రులు అవన్నీ మరి అడగాయి, డబ్బులు ఇవన్నీ ఎట్లా వస్తాయి?
ఇప్పుడు వీళ్ళెందుకు సార్ పార్టీని కైవసం చేసుకోలేకపోయారు అప్పుడు? ఎందుకని chandrababu naidu గారు ప్రాధాన్యత ఇచ్చి, ఇప్పుడు హరికృష్ణ గారు ఉన్నారు, బాలకృష్ణ గారు ఉన్నారు, పురంధేశ్వరి గారు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు.
They don't know anything, they don't know ABCD. ఆ ఇంట్లో తెలియగలాడు chandrababu అయ్యాడు, వీళ్ళకి ఏం తెలియదు. ఈ కాంకర్డ్ అది
chandrababu naidu గారికి వీళ్ళు లొంగిపోయారు అప్పట్లో.
లొంగ అవసరం లేదు, వాళ్ళు సాష్టాంగం పడిపోతారు అక్కడ అంతే. మా బాబాయ్ అంతా నాయన దగ్గర అనేవాడు మాట్లాడు, విడమర్చి ఏం చెప్పడు, కనుక మాకు మా సేవియర్ ఇతనే అని అతని కళ్ళ మేము పడతాడు. సహజం కదా.
మొత్తం ఏమన్నా హెల్ప్ కావాలన్నా బాగా చేసేవారా అప్పట్లో chandrababu naidu గారు వీళ్ళందరికీ?
అంతేగా,
వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు వీళ్ళు ఈ స్థాయిలో ఉన్నారంటారు.
అది నేను ఇక అంత లోతుగా నేను పోను కానీ, బట్ ఆయన సరిగా పిల్లలతో మాట్లాడిపోయేటప్పటికి ఇక ఒక రెఫ్యూజీ సెంటర్ దొరికింది బావగారితోనే వాడు.
ఓకే.
అయితే ఈ మధ్య బాలకృష్ణ ఒక మాట అన్నాడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.